హాయ్ అండి, వాషింగ్ మిషిన్ టబ్ క్లీనింగ్ ఎలా చేయాలో చూద్దాము. మాది 8 kgs washing machine అండి. LG స్కాల్గో డిస్కాలింగ్ పౌడర్ అని చెప్పి అమెజాన్లో తీసుకున్నాము. 250కి 2 ప్యాకెట్స్ వచ్చాయి. మాది 8 kgs front load washing machine అండి. ఇప్పుడు ఎలా క్లీన్ చేయాలో చూద్దాము. కింద వాషింగ్ మిషన్ కింద ఇలా ఉంటుంది కదండి, దాన్ని ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినాక లోపల కనిపిస్తున్న బ్లాక్ కలర్ దాన్ని ఉంటుంది కదా, అది తిప్పాలి. అది తిప్పుతుంటేనే మనకి వేస్ట్ వాటర్, అంటే ఎన్ని రోజులు టబ్ క్లీనింగ్ చేయకుండా వాషింగ్ చేసిన వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అందులో స్టోర్ అయి ఉంటాయి. తిప్పుతుంటేనే అలా వాటర్ వస్తాయి చూడండి, ఇలా వాటర్ వస్తూ ఉంటాయి. అవన్నీ అందులో డస్ట్ ఇంకేమైనా ఉంటే అన్నీ వాటర్లోంచి వెళ్ళిపోతాయి. ఇలా తిప్పేసిన తర్వాత చూడండి, అందులో కొంచెం డస్ట్ లాగా ఉంటుంది. ఇందులో హెయిర్స్ కానీ పిన్స్ కానీ ఏవో ఒకటి ఇరుక్కుపోతాయి అంటండి. మాకైతే అలాంటివి ఏం రాలేదు, కానీ చిన్న హెయిర్స్ లాగా వచ్చింది చూడండి, చిన్న హెయిర్ లాగా వచ్చింది. ఇది కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. శుభ్రంగా వాటర్ తోటి కడిగేసి ఇంకా ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. డ్రమ్ క్లీనింగ్ అండి 30 వాషెస్కి ఒకసారి వేయాలండి. మేమైతే 30 వాషెస్కి ఒకసారి వేస్తాము. చూడండి, అక్కడ తీసిన దగ్గర కూడా డస్ట్ ఉంది. చేత్తో ఇలా ఎలా అంటే వస్తుంది, అదంతా వాషింగ్ చేసినప్పటిది డస్ట్. టూత్ బ్రష్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా లోపల ఏమైనా డస్ట్ ఇరుక్కుపోయి ఉంటే పోతుంది. అలాగే ఇక్కడ కూడా బ్రష్ పెట్టి క్లీన్ చేస్తే ఉన్న డస్ట్ కూడా పోతుంది. లోపల వరకు ఇలా బ్రష్ చేసి రుద్దాలి. కొంచెం వాటర్ కొట్టేస్తే వాటర్తో ఉన్నది కూడా ఏమైనా ఉంటే పోతుంది. తర్వాత కనిపిస్తుంది కదండి ఆ బ్లాక్ కలర్ పైపు, ఈ పైపు ఎడ్జ్లో ఒకటి తిప్పేది ఉంటుంది, అది తిప్పాలి. అందులో కూడా కొంచెము వాటర్, వేస్ట్ వాటర్, డస్ట్ అలాంటివి ఏమైనా ఉంటే వస్తాయి. మాకైతే అవి ఏమి రాలేదు, కొంచెం లిక్విడ్ లాగా వచ్చింది. అది ఓపెన్ చేసిన తర్వాత లైట్గా కొంచెం లిక్విడ్ వచ్చింది. చాలామంది డ్రమ్ క్లీనింగ్ చేసుకోరండి తెలియక, కానీ డ్రమ్ క్లీనింగ్ చేసుకోవాలి. అప్పుడే వాషింగ్ మిషన్ ఎక్కువ రిపేర్లు రాకుండా ఉంటాయి. అందులో వాటర్ కూడా తీసేసిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా తిప్పేసేయాలి, పెట్టుకోవాలి.
టైట్గా పెట్టుకోవాలండి, లూజ్గా పెట్టుకోవద్దు. మళ్ళీ ఎక్కడ పెట్టామో, ఎక్కడి నుంచి తీసామో అక్కడ పెట్టుకోవాలి. అది తీసి ఎలా యూజ్ చేయాలో తెలియని వాళ్ళు ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇన్స్ట్రక్షన్ ఫాలో అయితే సరిపోతుంది. ఆ గ్రీన్ మార్క్ ఉంది కదండి, ఆ బ్లాక్ దానికి ఆ గ్రీన్ మార్క్ ఈ గ్రీన్ మార్క్ ఒకే దగ్గరికి వచ్చేలాగా తిప్పాలి. టైట్గా తిప్పుకోవాలండి, లూజ్గా తిప్పొద్దు. కరెక్ట్గా పెట్టుకొని రెండు గ్రీన్ మార్క్స్ ఒకే ప్లేస్లో వచ్చేలాగా తిప్పుకోవాలి. డోర్ క్లోజ్ చేసుకోవాలి, ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ స్కాల్గో పౌడర్ ఉంది కదండి, ఇది మనం లిక్విడ్ వేస్తాం కదా, ఆ లిక్విడ్ ప్లేస్లోనే ప్యాకెట్ మొత్తం వేసేయాలి. ఆ పౌడర్ అంతా పడుతుందండి, ఆ పౌడర్ అంతా వేయాలి. తర్వాత వాషింగ్ మిషన్ ఆన్ చేసుకోవాలి, వాటర్ కనెక్షన్ ఇచ్చుకోవాలి. మాకు ఆన్ చేసి అది ఆప్షన్స్ ఉంటాయి కదండి, ఆప్షన్స్లో టబ్ క్లీన్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ కనిపిస్తుంది చూడండి. టబ్ క్లీన్ అనే ఆప్షన్ ఉన్న దగ్గర పెట్టుకోవాలి. టైం వచ్చేసి మాకు 1 అవర్ 12 మినిట్స్ పడిందండి టబ్ క్లీన్ అవ్వడానికి. 1 అవర్ 12 మినిట్స్లో అయిపోతుంది. చూడండి ఎంటీ టబ్ ఎలా తిరుగుతుందో, వాటర్ కూడా తీసుకుంటుంది. 30 వాషెస్కి ఒకసారి టబ్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, లేకపోతే రిపేర్స్ వస్తాయి అని అంటారు. చూడండి టైం పడింది, 1 అవర్ 12 మినిట్స్ పడింది.